హరి ఓం. వీక్షకులారా, అతడెవరో అదాని అమెరికాలో అక్రమాలు బయటపడి కేసులు అయ్యాయట, అరెస్ట్ చేస్తారట. అతనితో విద్యుత్ ఒప్పందాలు, కొనుగోలు ఒప్పందాలు నందున మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రాకి వైఎస్ జగన్ని కూడా అరెస్ట్ చేస్తారట. దీని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. వైసీపీ తరపు వాళ్ళు తమ ఒప్పందాలలో అక్రమం ఏమీ లేదని, అసలు తాము కేంద్రానికి బాధ్యులు, కేంద్రం నుండి కొనుగోలు చేశారు కానీ డైరెక్ట్గా అదానితో తమకే ఒప్పందాలు లేవని, అలాగయ్యి కూడాను తాము కొనుగోలు చేసినప్పుడు విద్యుత్ యూనిట్ రేటు చాలా తక్కువని తమ తమ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని లాజికల్గా ప్రజెంట్ చేస్తున్నారు. ఇటు చంబా కూటమి అవతలవాడు ఎన్నన్నా చెప్పని, ఎంత సత్యమైనా చెప్పని, వాళ్ళు అవునంటారు, తమ కాదంటాం, అంతే. ఇలా అనడం నాకు బాగా తెలుసండి. దీన్ని నేను నా అమ్మఒడి బ్లాగ్లో వివరించాను కూడాను. సరే, వీ ఇవన్నీ కాదు, ఒక ఫ్యాక్టోరియల్ ఎవిడెన్స్ చెప్తాను. ఇది నేను గతంలో దీంట్లో ఫేస్బుక్ వాల్ మీద, నా పేజ్ మీద కూడా చెప్పినవే, మీరు టైం లైన్లో చెక్ చేసుకోవచ్చు. నేను రెండు వేల పదమూడులో సన్యసించానండి. మా నా దీక్షా గురువు పూజ్యపాదులు శ్రీ ప్రసన్నానందగిరి స్వాముల వారు పంపగా కామవరం వచ్చి ఇక్కడ ఆశ్రమంలో స్థిరపడ్డాను. తదుపరి నేను స్వయంగా చిన్న కుటీరం ఒక మూడేళ్ల క్రితం కట్టుకున్నాను. నేను తాతవారి మఠంలో అంటే కామవరంలో శ్రీ సద్గురు శివరామ అవధూత ఆశ్రమంలో ఉండగా రెండు వేల నేను వచ్చేప్పటికి అసలు రాష్ట్ర విభజనే జరగలేదు. తర్వాత విభజన జరిగింది రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో విభజిత ఆంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రిగా చంబా గెలిచాడు. రెండు వేల పదైదులో అనుకుంటాను, మా గ్రామంతో సహా చుట్టుపక్కల చాలా గ్రామాల్లో ప్రైవేటు ట్రస్టుల క్రింద ఉన్న గుడుల్లోనూ కొంతమంది గృహస్థులకు కూడా మొత్తంగా గ్రామంలో ఒక సర్క్యులర్ నడిచింది. ఏమి అని అంటే, ఒక మూడు వేలు మనం కడితే మరో పద్దెనిమిది వేలు వేసుకొని, పద్దెనిమిదో ఇరవయో నాకు బాగా జ్ఞాపకం లేదు, ప్రభుత్వం దాన్ని సబ్సిడీగా ఇచ్చి సోలార్ లైట్ని మన ఒక పోలు, ఒక బ్యాటరీ, ఒక సోనా సోలార్ ప్యానల్, లైటు ఆటోమేటిక్గా మనం దాన్ని ఏమీ ఆపరేట్ చేయనక్కర్లేదు. సూర్య సూర్యోస్తమాన సూర్యాస్తమానమై కొంచెం చీకటి రాగానే ఆ క్యాండలాన్ని బట్టి, ఆ బ్రైట్నెస్ని బట్టి అదే ఆటోమేటిక్గా వెలుగుతుంది. ఒకవేళ పగల మబ్బులు పడితే కూడా అది ఆటోమేటిక్గా వెలుగుతుంది. అలాగే తెల్లవారిన తర్వాత సూర్యరశ్మిని బట్టి, ఆ క్యాండలాస్ని క్యాండిల్స్ని బట్టి మళ్ళీ అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. బ్యాటరీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీ. తీసుకోండి, సాంప్రదాయ విద్యుత్ మీద ఒత్తిడి తగ్గుతుంది అంటూ చెవి నీళ్ళు కట్టుకు చెబితే, అప్పటికి నేను ట్రస్ట్ అధ్యక్షురాలిని కాదండి. మా వాళ్ళు మాతాజీ మంచి ప్లేస్ ఎన్నిక చేయండి, ఒక వేయిద్దాము, డబ్బులు కట్టాము అని అంటే, సరే వాళ్ళు వచ్చినప్పుడు ఓపెన్ స్పేస్లో వేస్తే గుడుల్లోకి మఠంలోకి, అంటే మఠం అంటే సన్యాసులు ఉండే గదులు, గుడి అంటే పెద్ద మందిరాలు ఉన్నాయి, అక్కడ అన్నిట్లోనూ వెలుగు వచ్చేటట్టు ఒక లైట్ నేను చోటు ప్రపోజ్ చేస్తాను, అక్కడ వేశారు. కేవలం మూడు నెలలు మాత్రమే ఆ బ్యాటరీ పనిచేస్తుందండి. బీయింగ్ గతంలో నేను లెడ్ యాసిడ్ బ్యాటరీ మ్యానుఫ్యాక్చరర్ని కాబట్టి ఒకసారి చెక్ చేశాను. అది కన్సీల్డ్ బ్యాటరీ, ఓపెన్ చేస్తే గ్యారంటీ పోతుంది ఎందుకు అని ఆ బ్యాటరీ మీద ఉన్నటువంటి ఆ టోల్ ఫ్రీ నంబర్కి పదే పదే ఫోన్ చేస్తే ఎప్పుడు చేసినా సరే ఈ నంబర్ మనుగడలో లేదు. అంటే చంబా ఆ చెన్నై బేస్డ్ కంపెనీతో మూడు వేలు మా ద మా చేత నుండి కట్టించారు. ఆ మూడు వేలకి సరిపడా ఓ డొక్కు బ్యాటరీ, ఒక ప్యానెల్, ఒక లైటు, ఒక పోలు, లేదంటే ఒక ఐదు వేలు. కానీ జనం సొమ్ముని పద్దెనిమిది వేలో ఇరవై వేలో సదరు కంపెనీకి కట్టాడు. వెరసి వచ్చింది డొక్కు ప్రాజెక్ట్ అంటే ప్రోడక్ట్ అంటే ఆ ఇరవై వేల్లో నీకు పది, నాకు పది క్విడ్ ప్రోలో, లేకపోతే నాకు పద్దెనిమిది నీకు రెండో. ఈ విధంగా చంబా దోచి పారేశాడు సోలార్ విద్యుత్ పేరిట. అసలుకే అతడికి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల నాలుగులో రెండు హయాంలు చేశాడు కదా, అప్పట్లోనే ఒక పేరుంది, అవినీతిని ఆర్గనైజ్డ్ చేస్తాడు అని, లంచాన్ని కూడా వ్యవస్థీకృతం చేశాడు అని. అటువంటి చంబా ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఇన్ని భయంకరమైన అబద్ధాలు ఆడుతున్నటువంటి చంబా పీకే కూటమి నిన్న వాళ్ళ మంత్రివర్గంలో ఒక ఆవిడ అంటోంది, గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నట ఈ జగన్ ఇచ్చినటువంటి ఉచితాలు తీసుకొని జనాలు, అందున స్త్రీలు అమ్మఒడి డబ్బులు కూడా తీసుకొని గంజాయికి అలవాటు పడ్డారట. అప్పుడు మరి చేతులకి గాజులు తొడుక్కొని కూర్చున్నారు ఆ చంబా కూటమి. అప్పుడే హైలైట్ చేయవలసింది కదా, అప్పుడే కోడై కూయవలసింది కదా. నిజంగా జరిగితే వదిలిపెట్టుండేవాళ్ళ? జరగని తప్పులే కోళ్ళై కూసినప్పుడు జరిగిన తప్పును విడిచిపెట్టుండేవాళ్ళ? ఉచ్చ నీచం లేదు, లాజిక్ లేదు, ఫ్యాక్టోరియల్ ప్రూఫ్స్ లేదు, నోరుంది, అసెంబ్లీలో ట్యాంపర్ తాలూకు బలం ఉంది, ఇష్టానుసారంగా అబద్ధాలు వదరడమే.
కానీ ఎంతకాలం నడుస్తుందో. ట్యాంపర్ ప్రూఫ్లు బయటికి వస్తే కూటమి సభ్యులారా, కొవ్వు కూతలు కూస్తున్న వాళ్ళారా, ఎవరైనా సరే వాళ్ళని కాలం ఉరికించి కొడుతుంది. కర్మఫలం ఎవరిని విడిచిపెట్టదు. వేచి ఉండు.